Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you. With the
friends నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ ఏమిటి, మరి దానికి ఎంత పెట్టుబడి అవుతుంది, మరి దీని ద్వారా మనము మంత్లీ ఎంత సంపాదించుకోవచ్చు అనేటటువంటి పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా నా ఛానల్లో ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి బిజినెస్లకి సంబంధించిన ఐడియాలు పూర్తి వివరాలతో అందించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వాటిని కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మరి మరి అదేవిధంగా మీకు ఏ రకమైనటువంటి బిజినెస్ కావాలో దాని గురించి మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ బిజినెస్ గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఇక ఈరోజు మీకు నేను చెప్పబోయేటటువంటి బిజినెస్కి అంటే బిజినెస్ బిజినెస్ ఏమిటంటే ఇది ఒక మినరల్ ప్లాంట్ గురించి మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ మినరల్ వాటర్ వాటర్ ప్లాంట్ పెట్టడానికి మనకి ఎంత ఖర్చు అవుతుంది అని అంటే, ఇది మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడానికి మనకి ఒక మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు పెట్టుబడిగా అవుతుంది ఫ్రెండ్స్. మనం ఓన్ హౌస్లో మనం దీన్ని పెట్టుకున్నా పర్వాలేదు, రెంట్ తీసుకొని పెట్టుకుని రెంట్కి తీసుకొని అయినా ఈ యొక్క వాటర్ ప్లాంట్ని, అంటే మనం ఎక్కడైనా రూమ్ రెంట్కి తీసుకొని అయినా మనం ఈ యొక్క వాటర్ ప్లాంట్ని పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్లో మరి ఆర్ఓ వాటర్ ప్లాంట్కి మినరల్ వాటర్ ప్లాంట్కి చాలా తేడా ఉంది ఫ్రెండ్స్. మినరల్ వాటర్ ప్లాంట్ వేరే, ఆర్ఓ వాటర్ ప్లాంట్ వేరే. ఆర్ఓ ఫ్రెండ్స్, మరి మినరల్ వాటర్ ప్లాంట్ వచ్చేసి ఇది మనకి మినరల్స్ అంటే దీంట్లో ఒక మినరల్కి సంబంధించిన లిక్విడ్స్ మరి మనకి ఒంటికి ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి మినరల్స్తో కలిపి ఈ యొక్క వాటర్ ప్లాంట్ మినరల్స్ తోటి మనకి వాటర్ అయితే అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క మరి ఈ మినరల్ వాటర్ పెట్టడం ద్వారా మనకి ఆదాయం ఏ విధంగా ఉంటుంది అని అంటే, మనకి సింపుల్గా రోజుకి ఒక నూట యాభై నుంచి వంద క్యాన్ల వాటర్ వరకు అయితే మనం బయటికి సప్లై చేస్తాం ఫ్రెండ్స్. అంటే ఒక్క క్యాన్కి వచ్చేసి మనకి టెన్ రూపీస్ చూసుకున్నా కానీ రోజుకి పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు అయితే మనకి దీని ద్వారా ఇన్కమ్ వస్తుంది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మనము ఈ వాటర్ని ఒక ఆటో ద్వారా మనం చిన్న చిన్న కిరాణా కొట్లు, మరి ఈ షాపులు, టీ కొట్లు, బేకరీస్ ఇలాంటి వాటి కాడ మనం సప్లై చేసినా కానీ మనకి ఇంకా అదనంగా ఇంకొక నాలుగైదు రూపాయలు, అంటే మామూలుగా అయితే మనం ఇళ్ళ కాడికి మనం వచ్చేసి మన దగ్గర నుంచి వాటర్ మన వాటర్ ప్లాంట్ కాడ నుంచి వాటర్ తీసుకుని పోతే టెన్ రూపీస్ లెక్క ఇస్తాము. అదే మనం ఒక వెహికల్ ద్వారా, ఆటో ద్వారా కానీ ఇంకా వేరే విధంగా కానీ మనము ఈ హోటల్స్కి, మరి బేకరీస్కి, మరి హౌజులకి, అంటే అపార్ట్మెంట్లలో ఉన్న వాటికి రకరకాల ప్రైజులలో వేస్తారు ఫ్రెండ్స్. కిరాణా కొట్టు వాళ్ళకైతే ఒక డబ్బా అంటే ఒక ట్వంటీ లీటర్స్ can వచ్చేసి పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు ఇస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు ఇరవై ఇరవై ఐదు రూపాయలు వాళ్ళు అమ్ముకుంటారు. మరి అదేవిధంగా ఈ అపార్ట్మెంట్లు ఇవి ఉన్నట్టయితే మనం తీసుకొని వెళ్ళేసి అపార్ట్మెంట్లో twenty rupees twenty five rupees లెక్క ఇవి వేస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా కూడా లాభం ఉంటుంది. ఇక సమ్మర్ సీజన్ వచ్చేసరికి కూల్ కూల్ వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కూల్ వాటరు ఏ ట్వంటీ లీటర్సు మరి forty rupees, thirty five, forty, fifty అంటే ఏరియాని బట్టి ఈ విధంగా సేల్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ యొక్క మరి కూల్ వాటరు దానికి కూడా ఒక డెబ్బై వేల నుంచి ఎనభై వేలు, లక్ష రూపాయల వరకు కూల్ వాటరు మరి రావడానికి మిషన్స్ ఉంటాయి. ఇంకా ఎక్కువ రేంజ్లో కూడా ఉంటాయి, రెండు మూడు లక్షల రూపాయలు. అంటే టన్నేజ్ కెపాసిటీని బట్టి ఈ యొక్క కూల్ వాటర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. గిరాకీని బట్టి మనం టూ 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 టన్ లేకపోతే ఫైవ్ టన్ ఇట్లా ఈ విధంగా మనం కూల్ వాటర్కి సంబంధించిన మిషనరీ అనేది కొనుక్కోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. టోటల్గా ఎటు చూసుకున్నా కానీ మీకు మూడు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయలు, మూడు లక్షలు ఓన్లీ ప్లాంట్ పెట్టడానికి మాత్రమే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి ఇంకా మిగతా ఈ రెండు లక్షలు ఏ విధంగా ఖర్చు అవుతాయంటే ఈ వైట్ క్యాన్లు, ఈ వాటర్ క్యాన్లు ఉంటాయి కదా, ఇవి ఒక వంద నుంచి నూట యాభై క్యాన్లు లేకపోతే ఒక రెండు వందల క్యాన్లు మనం కొనుగోలు చేయవలసి ఉంటుంది. అదేవిధంగా కూల్ వాటర్ క్యాన్లు కూడా మనము ఒక వంద నూట యాభై కొనుగోలు చేయవలసి ఉంటుంది. ఎందుకనంటే మనం ఈ పెళ్ళిళ్ళు లేకపోతే మిగతా ఫంక్షన్లు ఏదైనా కానీ మనం వాటర్ సప్లై చేయాలంటే ఈ క్యాన్లు అయితే అవసరం అవుతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మరి మామూలుగా వాటర్ సప్లై మనం తీసుకొని వెళ్ళి వేసినట్టయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ రూపీస్ మరి పెళ్ళిళ్ళకి వాటికి వేస్తాము. అదే కూల్ వాటర్ అయితే ఫార్టీ, థర్టీ ఫైవ్, ఫిఫ్టీ ఈ విధంగా వేస్తాము ఫ్రెండ్స్. ఈ విధంగా ఇందులో లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇది నెంబర్ వన్గా ఈ యొక్క వ్యాపారం నడుస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వాటర్ ప్లాంట్ పెట్టాలనుకుంటే మీ ఏరియాలో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీ ఏరియాలో ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ ఒకటి రెండు ఉన్నా కానీ మూడోది పెట్టినా కానీ ఈ mineral water plant అనేది నడుస్తుంది ఫ్రెండ్స్. ro water plant అనేది అతి తక్కువ రేట్లో వస్తుంది ఫ్రెండ్స్. ro water plant కంటే ఈ మినరల్ వాటర్ ప్లాంట్కే మరి జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారు. మరి ఈ వాటర్ కూడా స్వచ్ఛంగా ఉంటుంది. దీనివల్ల మన హెల్త్కి ఏ విధమైనటువంటి చెడు చేయదు ఈ యొక్క వాటర్ అనేది. మరి ఈ విధంగా అయితే ఈ వాటర్ ప్లాంట్ ద్వారా ఆదాయం అనేది చాలా రెండు మూడు రకాలుగా వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఒకటి మన దగ్గరికి వాటర్ పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటుంది. మనము కొట్లకు కానీ ఫ్యాక్టరీలకు కానీ మరి హోటల్స్కి కానీ సప్లై చేసినప్పుడు వేరే విధంగా ఉంటుంది. మరి మినరల్ వాటర్ అంటే కూల్ వాటర్ ఇవి ఒక రకంగా ఉంటుంది. మరి పెళ్ళిళ్ళు వీటికి ఒక రకంగా ఉంటుంది. మొత్తానికైతే ఈ యొక్క వ్యాపారంలో అధిక లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి పెట్టుబడి పెట్టుకుంటే ఈ యొక్క వ్యాపారంలో లైఫ్ లాంగ్ కూడా ఇక వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా యొక్క ఛానల్ని. మరి రేపు సరికొత్త వీడియోతోటి మీ ముందుకి వస్తాను ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. బాయ్.